ఇప్పటికీ కూడా పహల్గామ్లో జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో ఈ దాడిని మిలిటెంట్ల దాడిగానో ఉగ్రవాదుల దాడిగానో చెబుతున్నారు తప్ప ఇది ఒక మతతత్వ దాడి అనేది మాత్రం ఎవరూ చెప్పడం లేదు. ఇంకా చాలామంది మిలిటెంట్ల దాడి అని చెప్తున్నారు. కాంగ్రెస్ వాళ్ళు అయితే పూర్తిగా దీన్ని బలపరచడానికి ఎన్ని ప్రయత్నాలు ఎన్ని చేయాలని చేశారు. కాకపోతే ప్రజల నుండి తీవ్ర వ్యతిరేకత వచ్చింది. ఈ ప్రజల నుండి తీవ్ర వ్యతిరేకత రావడంతో వాళ్ళు చాలా వరకు తగ్గారు తప్ప మామూలుగా పార్టీల నుంచి అయితే వ్యతిరేకతకి ఎవరు తగ్గరు. ఈ కాంగ్రెస్ అంటేనే అంత వేర్పాటువాద లక్షణాలు ఉన్నటువంటి పార్టీ. అయితే అక్కడ పర్యటించినటువంటి ఒక వ్యక్తి ఆదర్శ్ రౌత్ అనే ఒక మహారాష్ట్ర జాల్నాకు చెందినటువంటి ఈ ఆదర్శ్ రౌత్ అనే వ్యక్తి అయితే మాట్లాడడం జరిగింది. నేను ఏప్రిల్ 21వ తారీఖున నూడిల్స్ తిందామని మ్యాగీ సెంటర్ దగ్గర ఆగాను. ఆ మ్యాగీ సెంటర్ దగ్గర నూడిల్స్ తింటే ఒక వ్యక్తి వచ్చి నువ్వు హిందువా కశ్మీరీవా అని అడిగాడు. నువ్వు కశ్మీరీలాగా లేవే అంటూ కూడా నన్ను ప్రశ్నించాడు. ఇక్కడ చాలా రద్దీగా ఉందంటూ మాట్లాడాడు. బట్ ఆ రోజు నాకు అతను ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాలేదు. అలాగే పక్క వ్యక్తితో కూడా మాట్లాడాడు. ఆ వ్యక్తితో మాట్లాడుతూ ఇక్కడ రద్దీ ఎక్కువ లేదు, నువ్వు కూడా హిందువా లేకపోతే కశ్మీరీవా అంటూ ఆయన్ని కూడా అడిగాడు. కానీ ఆ రోజు నాకు అర్థం కాలేదు ఆయన ఎందుకలా మాట్లాడుతున్నాడో. కానీ తరువాత 22వ తారీఖు జరిగినటువంటి దాడిని చూసిన తర్వాత నాకు అనుమానం వచ్చింది. అంటే ఇవన్నిటికి కూడా బలం చేకూర్చే విధంగా అయితే నాకు అనుమానం వచ్చింది. అందుకే నేను మీడియా సమావేశం ఏర్పాటు చేశాను. అలాగే దర్యాప్తు సంస్థ అయినటువంటి NIA national investigation ఏజెన్సీకి కూడా మెయిల్ చేశానని అయితే చెప్పడం జరిగింది అతను. అంటే మీరు ఆలోచించండి ఎంత ఏ విధంగా వాళ్ళు దాడి చేశారు. కేవలం కశ్మీర్లో ఉన్నటువంటి హిందువులు కాకుండా బయట నుండి వచ్చినటువంటి హిందువుల్ని చంపడానికి వీళ్ళు పక్కా ప్రణాళిక రచించారు. హిందువులు మాత్రమే. ఎందుకు మనల్ని మనం చంపుకోవడం? ఎవడు బయట నుండి వచ్చినోడైనా ఎవడైనా సరే మనల్ని మనం చంపుకోకూడదు, కేవలం హిందువుల్ని చంపుదాం. దీనివల్ల బీజేపీ ప్రభుత్వానికి గట్టి వార్నింగ్ ఇచ్చినట్లు అవుతుంది, మోదీపై మన కక్ష తీరుతోంది అన్న విధంగా అయితే వీళ్ళు ప్రవర్తించారు. ఇప్పటికీ చాలామంది కుహనా మేధావులు, కొంతమంది వెధవలు దీన్ని ఇంకా మిలిటెంట్ దీనిగానో, లేకపోతే ఇప్పుడు నాలాగే ఇలాగ వీడియోలు చేసినటువంటి వాళ్ళని, లేకపోతే ఈ బీజేపీ నాయకుల్ని టార్గెట్ చేసుకుంటూ కొంతమంది కుహనా మేధావులు, ఈ వెధవులు ఇంకా కొంతమంది వీడియోలు చేస్తున్నారు. వాళ్ళు ఇదంతా ఒక మిలిటెంట్లో ఉన్నటువంటి భాగం అంట. వాళ్ళ వాళ్ళ కోసం, వాళ్ళ సిద్ధాంతాల కోసం, వాళ్ళ స్వాతంత్రం కోసం వాళ్ళు పోరాటం చేసుకుంటున్నారు. అలాంటప్పుడు ఎవరైనా చనిపోవచ్చు అని. ఇంతకంటే దారుణం ఇంకోటి ఉంటుందా? వీళ్ళని తీసుకెళ్ళి అక్కడ పడేయాలి, లేదా వీళ్ళని తీసుకెళ్ళి ఆ పాకిస్తాన్లో పడిస్తే, లేకపోతే చైనాలోనైనా పడిస్తే మనకు దరిద్రం వదిలిపోదు. ఈ భారతదేశానికి దరిద్రం బయట ఉన్నటువంటి శత్రువులు కాదు, ఈ లోపల ఉన్నటువంటి శత్రువులు. ఈ లోపల ఉన్న శత్రువుల్ని మనం తరమకపోతే పెద్ద ప్రమాదం వచ్చే పరిస్థితి అయితే వస్తుంది. ఎందుకంటే దాదాపు 5 లక్షల జంటలంట ఇక్కడ పాకిస్తాన్కి చెందినటువంటి వారు ఇక్కడ ఉన్నారంట. ఎవడ సపోర్ట్ లేకుండా ఎలా ఉంటారు? కాబట్టి ఇలాంటి కుహనా మేధావులు ఫస్ట్ తన్ని తరిమేసి తోసేయాలి బయటికి, ఆ పాకిస్తాన్లో పడేయాలి.